అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసం మీ ప్రేయస్ తోటి బయటకు వెళ్ళే సినిమాలు, రెస్టారెంట్ల కానీ చివరికి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్తగా ఉండండి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుదల కోసం మీరు ఈరోజు పరిహారాలు అయితే చేయాల్సి వస్తుంది ఈ రాశి వారికి. మరి ఈ రాశి వారికి పరిహారము కొరకు చక్కగా ఒక తాళం అయితే రోజు కొనుక్కోవాలి. కొనుక్కున్న తర్వాత మరి రాత్రి నిద్రపోయేటప్పుడు ఆ తాళం మీ దగ్గరే పెట్టుకొని నిద్రపోండి. ఆ తర్వాత ఉదయము నిద్రలేచి మీ దగ్గరలో ఉన్నటువంటి మరి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని పూజ చేసి ఆ యొక్క ఆలయంలో ఆ తాళం వదిలి రండి. లేదా అక్కడ ఉన్నటువంటి పురోహితులకు ఎవరికైనా సరే ఇచ్చేయండి. ఆ తాళము ఉపయోగించడం అనేది జరగడం ప్రారంభమైనట్లయితే ఇక మీకు చక్కగా మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగడం ప్రారంభమైనట్లే. ఈరోజు ఇతరులతో మీ జీవితం మీద ఉన్నటువంటి ఆటంకాల గురించి కానీ బాధల గురించి కానీ ఎవరితో కూడా మీరు ఈరోజు మాట్లాడకండి. ఇక చిన్నపిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. వారి ఆరోగ్యంలో ఈరోజు ఉన్నటువంటి సమస్యలను గుర్తించండి. పైన ఉన్న వేగాన్ని కొనసాగించండి. మరి కొన్ని ఆరోగ్యంలో ఉన్న సంకేతాలను గుర్తించి మీరు తగిన చికిత్స పొందాలి. లేకపోతే మీ అనారోగ్య సమస్యలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వల్లు నొప్పులు, జ్వరము వంటి సమస్యలు వేధిస్తాయి. పని అధికంగా ఉండటం కారణంగా కోపం పెరిగిపోయి మీ యొక్క ఆరోగ్యం చెడిపోయే లక్షణాలు కూడా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. మతపరమైనటువంటి పనులలో చేరడానికి అవకాశం మీకు లభిస్తుంది. వివాదాలలో విజయం అయితే ఉంటుంది. వ్యాపారం మరియు పరిశ్రమ నడుపుతున్న వారు కూడా లాభదాయకంగా వారికైతే ఉంటుంది. ప్రముఖులను కలుసుకుంటారు. దినచర్యను క్రమబద్ధంగా నిర్వహించాలనుకుంటారు. ఈరోజు మీరు చూసినట్లయితే కనుక మీరు కొంతకాలం ధ్యానం చేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తే మీకు అన్ని కార్యక్రమాలు సులభతరంగా సరళంగా అయిపోతాయి. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే మరి వారికి ఉన్నటువంటి ఆటంకాలు తొలగించుకోవాలనుకుంటున్నారో వారు ఈరోజు రావి చెట్టు పరిహారం చేయాల్సి వస్తుంది. రావి చెట్టుకు మరి గ్రహ నక్షత్రాలను బట్టి రాశి వారికి రావి చెట్టు పరిహారం అనేది విద్యార్థిని విద్యార్థులకైతే బాగా ఉపకరిస్తుంది. రావి చెట్టు దగ్గర ఉదయాన్నే లేచి మరి చక్కగా 5 గంటల సమయంలో లేచి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టుకు 7 సార్లు ప్రదక్షిణలు చేసుకోవాలి. ఆ తర్వాత కనుక రావి చెట్టు దగ్గర మరి సరస్వతి మాత పూజ ఫోటోని ఉంచి చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు మరియు 11 అగరబత్తులు వెలిగించి నువ్వుల నూనె దీపం వెలిగించి పూజ చేయాలి. ఇలా పూజ చేసినట్లయితే కనుక మరి కనకధార స్తోత్రాలు కూడా పఠించాలి. ఇలా కనుక పూజలు చేసినట్లయితే మీకు ఉన్నట్టు విద్యార్థిని విద్యార్థులకు ఉన్నటువంటి అడ్డంకులు ఆటంకాలు అన్నీ కూడా చక్కగా తొలగించబడి మీకు అన్నీ కూడా విజయం అనేది మీ వంతవుతుంది. మీకు అన్ని శుభ ఫలితాలే సంభవమవుతాయి. ఆటంకాలు తొలగించబడతాయి. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించగలుగుతారు. అనుకున్న దానికంటే కూడా ఎక్కువ ఫలితాలు సాధించడం అనేది సాధ్యమవుతుంది. ఇక లక్కీ సంఖ్య 97, లక్కీ కలర్ అయితే మరి ఆలివ్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.